శ్రీనివాసరావు గారండి, వసంతనగర్, కూకట్పల్లి. ఆయన ఈ ధ్యాన మహాయాగానికి అన్నప్రసాదానికి వారు యాభై వేలు విరాళాలను ప్రకటించారు. శ్రీనివాసరావు గారు ప్రతి సంవత్సరం ధ్యాన మహాయాగానికి ఇస్తూ ఉంటారండి. ఆయనే స్వయంగా, మేము అడగక్కర్లేదు, ఆయనే వచ్చి స్వయంగా ఇచ్చి వెళ్తారు. అది గొప్పతనం అయింది. Thank you.
ముందుగా గురువర్యులు సుభాష్ పత్రీజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఆత్మజ్ఞానులందరికీ, ఇంత దిగ్విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామములు. నేను ఈ సందర్భంగా రాజశేఖర్ సార్ నాకేం చెప్పారంటే, శక్తిస్థల నిర్మాణం అమ్మ నా అని పదమూడో నంబర్ విల్లాలో ఉన్న రాజశేఖర్ సారు చిన్నప్పటి నుంచి నాకు ధ్యానంలో బాగా సాయం చేసేవాళ్ళు. ఇలా ఇలా శక్తి స్థలకి నీవేవేమో తలుచుకున్నావు అన్నారు. నేను సార్ ద్వారా ట్రస్ట్ మెంబర్స్కి మా మా సాయిశ్రీ ఇంజనీర్స్ కంపెనీ నుంచి మా హస్బెండ్ శ్రీనివాసరావు గారు ఐదు లక్షలు పత్రీజీ గారి శక్తి స్థలానికి సార్ రాజశేఖర్ సార్ ద్వారా ట్రస్ట్ మెంబర్స్కి అందజేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అతి త్వరలోనే అది మన ట్రస్ట్ మెంబర్స్ అందరికి ఆధ్వర్యంలో మేము అందజేస్తామని అందరికీ చెప్ నేను తెలియజేస్తున్నాను.